ఆహా, వచ్చేసాయి బంగినపల్లి మామిడి పళ్ళు. ఇంకా పండగే పండగ. ఫస్ట్ బ్యాచ్ ఏం కాదులేండి, ఆల్రెడీ ఇంతకు ముందు ఒక డజన్ తీసుకొని వచ్చారు. ఇది రెండోసారి అనమాట. ఫస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు వీడియో తీ ఇప్పుడు ఎందుకు వీడియో తీసాను అని అంటే ఇందులో ఇంకో స్పెషాలిటీ ఉంది. నేను బార్గెన్ చేస్తుంటేనే పారిపోయే మా ఆయన స్పెషల్ గా బార్గెన్ చేసి మరి డజన్ టూ ఫిఫ్టీకి తీసుకొచ్చారు. ఇప్పటికీ నమ్మాలనిపించట్లేదు. లిటరల్లీ ఒక హండ్రెడ్ టైమ్స్ అడుగుంటాను, నువ్వు నిజంగా బార్గెన్ చేసావా? అప్పుడు తీరిగ్గా చెప్తున్నారు, ఆల్రెడీ అక్కడ వేరే వాళ్ళు బార్గెన్ చేసి టూ ఫిఫ్టీకి ఫైనల్ చేసుకున్నాక సేమ్ కాస్ట్ కి ఈయన కూడా తీసుకొని వచ్చారంట. అదన్నమాట మా ఆయన బార్గెనింగ్ స్కిల్స్. సో ఓకే, మనకి మ్యాంగోస్ ఇంపార్టెంట్ కదా, మనకి ఇష్టమైనవన్నీ కొనిపెట్టే వాళ్ళు ఉండాలన్న అదృష్టం ఉండాలి. ఆ విషయంలో అయితే నేను చాలా లక్కీ. నాకు సీజనల్ ఫ్రూట్స్ అంటే ఇష్టం అని చెప్పి ఏ సీజన్ కి తగ్గట్టుగా ఆ ఫ్రూట్స్ తీసుకొని వస్తూ ఉంటారు. ఇంక ఈ బంగిన పళ్ళు అయితే టేస్ట్ తీయగా భలే ఉన్నాయి. వీటిని చూసినప్పటి నుంచి పెరుగన్నం ఆకలి ఎక్కువైపోయింది. అదేంటంటారా, చిన్నప్పుడు మ్యాంగోస్ ఎక్కువ తినేస్తే వేడి చేసేసింది, డాక్టర్ అసలు పెట్టొద్దన్నారు. అప్పుడు మామిడికాయ డైరెక్ట్ గా అడగలేక అమ్మని పెద్దమ్మని పెరుగన్నం ఆకలిస్తుంది అని జాలిగా అడిగేదాన్ని. ఇంకా వెంటనే మామిడికాయ కోసి పెరుగన్నం పెట్టేసేవాళ్ళు.